Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. అందరు బాగున్నారా? చక్కగా కామెంట్ చేస్తూ ఉన్నారు ప్రార్థనా అవసరాల కొరకై, తప్పకుండా ప్రార్థన చేస్తా. మరొక సహోదరి ఈ క్యాలెండర్ మీరు చెప్పే వాక్యము ఏ క్యాలెండర్లో ఉంది అని అడిగారు. చెప్తున్నాను అమ్మ, అందరూ ప్రారంభములో అందరు దేవ దైవ సేవకులు కలిసి తీసిన సార్వత్రిక సంఘ వాగ్దానం క్యాలెండర్ అన్నీ కూడా అప్పుడే ఒక నెలలోపు డిస్ట్రిబ్యూట్ చేసేసారు. కాబట్టి సరే, ఏదేమైనప్పటికీ అందరూ కలిసి దైవజనులందరూ కలిసి తీసిన మోటో కార్డు క్యాలెండర్, ఓకేనా? ఆ క్యాలెండర్లో ఉంది చెప్తున్నా, ఓకేనా? కాబట్టి ప్రారంభంలోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయబడ్డాయి. అందరూ కలిసి చేయబడిన అందరూ డిస్ట్రిబ్యూట్ చేయబడ్డాయి. కాబట్టి దీని విషయంలో ఎవరు వరీ కావద్దు. కాబట్టి రండి, ఇవి కూడా దైవ సేవకులు తీసినవే. అందరు కలిసి, అందరు దైవ సేవకులు కలిసి ఏర్పాటు చేసినవే. రండి, నేటి hebron calendar వాక్యం దగ్గరకు వస్తాం. ప్రియమైన వాళ్ళారా, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం. నేనైనా మా సహోదరైనా చెప్పేది అదే క్యాలెండరు కాబట్టి ఒకవేళ మీకు దగ్గర ఆ క్యాలెండర్ లేదేమో, సరే ఉన్న వినండి చాలు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. అంటే నిబ్బరం ఎప్పుడు కావాలి అంటే, చాలాసార్లు మనము మనకు కొంచెం బలంగా ఉన్న వ్యక్తులు ఈ భూమి మీద విడిచిపోయినప్పుడు కొంత ధైర్యం ఉండదన్నమాట. ధైర్యము ఉండదు, నిబ్బరాన్ని కోల్పోతాం. అర్థమవుతుందా? అంటే యెహోషువకు మోషే లేడు అనగానే కొంత ధైర్యము చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము. కొన్నిసార్లు కొంతమంది చ భార్యాభర్తలు చక్కగా ఉంటారు, వెంటనే భర్త భూమి మీద విడిచి వెళ్ళిపోతుంటాడు. అలాంటి భా భార్యకు నిబ్బరము అంటే ఎలా ఉంటుంది? ఇంతవరకు తన అన్నీ తనై ఉన్నాడు భర్త, ఇప్పుడు అదే భర్త లేడు అంటే కొంత బాధే, చాలా బాధ. కాబట్టి చాలామంది భర్త లేని సహోదరులకు చెప్తున్నాను, నిబ్బరంగా ఉండండి అమ్మా, మీ పిల్లల విషయంలో ప్రభు చూసుకుంటాడు. ఒకవేళ అనివార్య కారణాలు బట్టి లోకం విడిచిపెట్టి ఉండొచ్చు, చాలామంది విడిచిపెడుతున్నారు.
సంఘంలో బాధ్యత గల సహోదరులు లేనప్పుడు సంఘానికి వచ్చే బాధే. కుటుంబాల్లో కూడా కుటుంబానికి ఆధారమైన వ్యక్తులు లేనప్పుడు కొంత బాధే ఎవరికైనా. కాబట్టి అలాగే యెహోషువకు కూడా యుద్ధాల్లో అన్ని విషయాల ముందుండి నడిపించే నాయకుడు మోషే లేడు అంటే కొంచెం సన్నగిల్లే పరిస్థితులు ఉంటాయి, కొంత బాధపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నిబ్బరం అవసరం, అంటే కదిలిపోకూడదు. అందుకే ఈ అధ్యాయంలో చూడండి ఎన్నిసార్లు రాయబడిందో, ఎన్నిసార్లు నాలుగైదు సార్లు రాయబడిందండి నిబ్బరం కలిగి ఉండు. అర్థమైందా? మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం ఆరో వచనంలోను, మొదటి అధ్యాయము ఏడవ వచనంలో కూడా చూడండి. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి, నిబ్బరం రెండోసారి. అదే సమయంలో మనం చదువుకున్న లేఖనంలో కూడా తొమ్మిదవ వచనంలో కూడా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. తర్వాత ఇదే అధ్యాయము ప్రియమైన వాళ్ళారా, ఆ చివరి వచనంలో కూడా చూడండి, చివరి వచనంలో కూడా నీ మీద తిరుగుబడి నీవు వారి వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయంలోనూ నీ మాట వినని వినని వారందరూ మరణశిక్ష నొందుదురు, నీవు నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకున్న వాళ్ళని యెహోషువకు ఉత్తరం ఇచ్చిరి. కాబట్టి అర్థమవుతుందా? కాబట్టి నిబ్బరం కలిగి ఉండాలి. ఎందుకంటే కొంత బాధాకరమైన విషయాలే అయినప్పటికీ కూడా కొంత నిబ్బరం అవసరం, ధైర్యం తెచ్చుకోవడం అవసరం. ముందు ఎంతో పని ఉంది, ఎంతో దేవుని పరిచర్య చేయాలి యెహోషువ. ఇప్పుడు దిగులు పడతా కూర్చుంటే కుదరదు. మోషే చనిపోయాడని చెప్పి కూర్చుంటే కుదరదు. ఎంతో దేవుని తనకు సిద్ధపరిచిన పని ఎంతో ఉంది, ఎంతో అలుపెరగక సేవ చేయాలి, పరిచర్య చేయాలి. కాబట్టి ఎవరైనా కుటుంబాలు ఇలాంటి బాధాకరమైన పరిస్థితులు ఉంటే కొంత నిబ్బరం తెచ్చుకోండి. ప్రభువు మిమ్మల్ని దీవిస్తాడు. మీ చేతికి తన పరిచర్యను దేవుడు అప్పగిస్తాడు. మోషే కంటే యుద్ధాల్లో మాత్రం యెహోషువ చాలా బాగా చేశాడు. అర్థమైంది? ఎన్నో భయపెట్టే పరిస్థితులు వచ్చినాయి. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మరి వారు ఆ దేశమంతయు యెహోవా మన చేతికి అప్పగించున్నాడు, మన భయము చేత ఆ దేశ నివాసులు ధైర్యము చెడు చెడి ఉన్నదని యెహోషువతో అనేది. అంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే భయపెట్టే స్థితిలో ఉన్నారు, కానీ భయపడే భయపడే స్థితిలో లేరు. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నాడు. దేవుడు వారి పక్షాన ఉన్నాడు. ఎన్ని గొప్ప కార్యాలంటే ఇక ఒకటి రెండు అని చెప్పలేం, కానీ దేవుడు వారి పక్షాన నుండి ఇక ఎవరు చేయలేని యుద్ధాలు యెహోషువానే చేశాడు. కారణం, యెహోషువాకు దేవుడు తోడై ఉన్నాడు. యెహోషువాకు దేవుడు తోడై ఉన్నాడు. అర్థమైందా?
యెహోషువ అంత నిబ్బరంగా ఉండడానికి కారణం యెహోషువ గ్రంథం అంటే ఆయన ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి వస్తున్నారు, దేవునితో సహవాసం ఉంది. ఏడవ ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఉదయమున యెహోషువ లేవగా యాజకులు యెహోవా మందసమును ఎత్తుకొని మోశారు. ముందు మందసం ఉంది, తర్వాతనే యెహోషువ మందసాన్ని ఆనుకున్నాడు. ఇంకా యెహోషువ వారి సమయంలో ఆ యాజకుల అరకాలు తగలగానే ఎంత గొప్ప కార్యాలు జరిగాయో తెలుసా? అంటే యెహోషువ ముందుండి మందసాన్ని ముందు పెట్టి, యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము మూడో అధ్యాయం ఆరో, మీరు నిబంధన మందసం ఎత్తుకొని ప్రజల ముందు నడు నడువుడని యాజకులకు అతడు సెలవేగ వారు నిబంధన మందసం ఎత్తుకొని ప్రజల ముందు నడిచిరి. వింటున్నారా? నిబంధన మందసాన్ని ఎంత విలువగా చూశాడో అర్థమవుతుందా? అందుకే యెహోషువ కాలంలో శత్రువు నిలవలేకపోయాడు. పోవడానికి కారణం మందసాన్ని ముందు పెట్టాడు. మందసాన్ని ముందు పెట్టాడు. దేవునికి మహిమ చెల్లిస్తూ వచ్చాడు. దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చాడు. యాజకుల్ని ముందు పెట్టాడు. అటు మన జీవితాలు కూడా నిబ్బరం కలిగి ఉందాం. రాబోయే పరిచర్య ఎంతో ఉంది, ఎంతో చేయాలి. సాతానుతో ఎంతో యుద్ధం చేయాలి, ఎంతో పోరాడాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉందాం. దేవుడు అలాంటి కృప మన కుటుంబాలకు దేవుడు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండటానికి సహాయం చేయండి. ఎన్నో పరిస్థితులు మమ్మల్ని ధైర్యము కోల్పోయేటట్టు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఈ చివరి దినాల్లో జాగ్రత్త కలిగి పాపం విస్తరిస్తున్న ఈ దినాల్లో నమ్మకంగా నీ పరిచర్య చేయుటకు మాకు నీ కృపను అనుగ్రహించమని నీ సహాయాన్ని కోరుతూ నీ కృపను కోరుతూ బిడ్డలు ఎవరైతే ధైర్యాన్ని కోల్పోతున్నారో వారిని ధైర్యపరచండి. మీరు ఉన్నారని, మీరు మాకు సహాయం చేస్తారని నమ్మి విశ్వాసంతో ముందుకెళ్తూ సహాయం చేయండి. నీ గొప్ప కార్యములు మా ఎడల, మా కుటుంబాల ఎడల మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నా. నువ్వు సర్వాధికారైన దేవుడు ప్రభా, సర్వశక్తిమంతుడు, నీకు స్తోత్రాలు. మీరే కృప చూపమని ప్రార్థన చేస్తున్నా. మీ సర్వాధికారం ప్రభు మా ఎడల మీరే చూపించవలసిందిగా ప్రార్థిస్తూ నేను నీ సహాయాన్ని నీ కృపను కోరుతూ అద్భుతకరుడు ఆశ్చర్యకరుడు అని నిన్ను స్తుతిస్తూ నువ్వెంత నమ్మదగిన దేవుడు ప్రభు. ప్రార్థన అవసరాలు కోరుతున్న వారందరినీ బట్టి మీ సన్నిధి వేడుకుంటూ అందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.